Rachakonda Nalgonda జిల్లా నారాయణపూర్ మండలానికి చెందిన గ్రామం. Nalgonda నుంచి 64 కిలోమీటర్ల దూరాన ఉన్న రాచకొండ పర్యాటక ప్రాముఖ్యత గల ప్రదేశం. పట్టాభిగుట్ట దగ్గర ఒక గుహలోపల దశావతార శిల్పాలు, పట్టణంలోని 5 దేవాలయాలు కాకతీయుల శిల్పకళకు చక్కటి నిదర్శనాలు. రేచర్ల నాయకులు రాచకొండ రాజధానిగా క్రీస్తు శకం 1325 నుంచి 1474 వరకు మొత్తం Telangana ను పరిపాలించారు. Telangana లో ఇప్పటి వరకు ప్రభుత్వం దృష్టికొచ్చిన ఇలాంటి గుహలు 17 పైగా ఉన్నాయి. ఇప్పుడు తాజాగా రాచకొండ గుట్టల్లో 2 రాతి గుహలు వెలుగులోకొచ్చాయి. చరిత్ర పూర్వయుగానికి చెందిన, అంటే రాత కనిపెట్టక ముందు కాలం నుంచే Telangana ప్రాంతంలో ఆదిమానవులు నివసించేవారనడానికి నిదర్శనంగా వారు వేసిన చిత్రాలు ఈ గుహల్లో ఉన్నాయి. అంటే Telangana చరిత్ర చాలా ప్రాచీనమైనదని మరోసారి రుజువైందన్నమాట. ఇలాంటి గుహలు ఈ రాచకొండ గుట్టల్లో మరెన్నో ఉండొచ్చు. గుర్రాల గుట్ట మీద చాళుక్యయుగం నాటి వైష్ణవాలయం ఉంది. దీనికి సమీపంలోనే పెద్ద రాతి గుండ్ల మధ్య సహజ సిద్ధమైన గుహ ఒకటి ఉంది. త్రిభుజాకార ముఖద్వారం ఉన్న ఈ గుహ సుమారు 200 మంది కూర్చునేంత వైశాల్యంతో ఉంటుంది. గుహలో తూర్పు పడమరలకు సహజ ద్వారాలుండగా ఉత్తర పడమర గోడలు ఏటవాలుగా ఉన్నాయి. ఒక పెద్ద గుండుపై మరో బండరాయి పట్టంతో ఈ గుహ ఏర్పడింది. ఉత్తరం వైపు చూస్తున్న ఏటవాలు రాతి గోడ ఉపరితలం మీద చిత్రలేఖనాలున్నాయి. తూర్పు నుంచి పడమర వైపు కొనసాగుతున్న ఈ గోడకు మొదట మనుషుల బొమ్మలు కనిపిస్తాయి. తర్వాత దీర్ఘ చతురస్రాకారంలో పటం బొమ్మ ఒకటి కనపడుతుంది. Telangana లో వీటిని చెక్కిన మానవులు 1000 సంవత్సరాల మధ్యకాలంలో జీవించుండొచ్చు. పై చిత్రాలను బట్టి కొత్త రాతియుగం నాటికి Telangana ప్రజలు లోహ ఆయుధాలను వాడుతున్నారని, వేట వారి ప్రధాన జీవనాధారమని, దైవాన్ని పూజిస్తున్నారని, వారికి ఒక క్రమ సమాజం ఏర్పడిందని చెప్పొచ్చు. కాకతీయుల తర్వాత Telangana ప్రాంతానికి రాజధానిగా వర్ధిల్లిన రాచకొండ చరిత్రకు సాక్ష్యంగా కొన్ని కట్టడాలు ఇక్కడ దర్శనమిస్తాయి. కానీ అంతకుముందు కూడా ఇక్కడ మరో చరిత్ర ఉందని చరిత్రకారులు పరిశోధనలు చేస్తున్నారు. ఈ పరిశీలనలో ఎన్నో రహస్యాలు బయటపడుతున్నాయి. ఇప్పుడు వెలుగులోకి వచ్చిన 2 గుహల్లో ఇదే విషయం బోధపడుతోంది. మానవ నాగరికత, పరిణామక్రమం, సంస్కృతికి మూలాలు ఈ రాతి గోడల మీద దర్శనమిస్తున్నాయి. మనది దక్కన్ సంస్కృతి అనడానికి దక్కన్ పీఠభూమి మీద ఉన్న కర్ణాటకలో, మధ్యప్రదేశ్లో కూడా ఇలాంటి చిత్రలేఖనాలున్నాయి. సంస్కృతి అంటే ఏంటి? చిత్రం, శిల్పం, నాట్యం, సంగీతం, సాహిత్యం ఇవే కదా. ఇందులో మనిషి మొదటగా నేర్చుకునేది చిత్రలేఖనమే. ఆ చిత్రాలే మానవ జీవన విధానాన్ని ప్రతిబింబింపజేస్తాయి. రాచకొండ రాతి గుహల్లో అలాంటి చిత్రాలే ఉన్నాయి. రాచకొండ దుర్గం ప్రధాన ద్వారం నుంచి లోపలికి వెళ్ళగానే ఎడం వైపు గుర్రాల గుట్ట, కుడివైపు కచేరీ గుట్ట ఉంటాయి. ప్రాచీన చిత్రాలు వెలుగులోకి వచ్చిన రాతి గుహలు గుర్రాల గుట్ట మీద ఉన్నాయి. ఇంతకీ ఆ గుహల్లో ఏముంది? ఆ చిత్రాలు ఏం చెబుతున్నాయి? ఎప్పటివై ఉండొచ్చు? రాతి చిత్రశాస్త్రం ప్రకారం మొదటి గుహలోని చిత్రలేఖనాల్లో క్రూర జంతువులు, వేటాడిన జంతువులు, ఆయుధాలు లేకుండా పటం, మనుషులు మాత్రమే చిత్రించి ఉన్నాయి కాబట్టి ఇవి మధ్య రాతి యుగానికి ముందువి అయి ఉండొచ్చు. తర్వాత వచ్చిన కొత్త రాతి యుగానికి చెందినవి కూడా అయి ఉండొచ్చు. సున్నపురాళ్లు, ఎరుపురాళ్లు, ఆకు పసర్లాంటివి వాడి ఈ చిత్రాలను గీసుండొచ్చు. అందువల్లే ఇన్ని శతాబ్దాల పాటు చెక్కు చెదరకుండా ఉన్నాయి. CCMB centre for cellular and molecular biology వారు C14 test ద్వారా థెర్మోల్యూమిన్సెన్స్ డేటింగ్ ద్వారా ఖచ్చితంగా వీటిని ఎప్పుడు గీశారో తెలుసుకోవచ్చు. రెండవ గుహలోని చిత్రాలు మధ్యరాతి యుగానికంటే క్రీస్తుపూర్వం 10,000 సంవత్సరాల నుంచి క్రీస్తుపూర్వం 3000 సంవత్సరాల మధ్యయుగ కాలంలో గీసుండొచ్చు. ఈ కాలంలోనే Telangana లో ఇలాంటి చిత్రలేఖనాలు రాతి గుహవాసాల్లో చిత్రించడం ప్రారంభమైందని ప్రొఫెసర్ ఎన్ చంద్రమౌళి రాసిన ప్రామాణిక గ్రంథం చెబుతోంది. ఈ రెండు గుహల్లోని చిత్రలేఖనంపై ప్రామాణిక పరిశోధన చేస్తే మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. చూసారా ఎంత ఆశ్చర్యంగా, ఎంత అద్భుతంగా ఉందో. ప్రముఖ ఆర్కియాలజిస్ట్ వివి కృష్ణశాస్త్రి ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి గుహలు 28 ఉన్నట్టు రాశారు. అందులో 15 Telangana లో, 13 ఆంధ్ర రాయలసీమలో ఉన్నట్టు వివరించారు. వీటిలో Telangana లో ఉన్న వాటి గురించి ప్రస్తావించారు కానీ వివరించలేదు. Rachakonda మీద పుస్తకం రాసేందుకు పరిశోధన చేస్తున్నారు. ఇందులో భాగంగానే వీటిని గుర్తించారు. రాష్ట్ర పురావస్తు శాఖ ఈ రెండు గుహల చుట్టూ కంచె వేయించి ఈ అరుదైన చిత్రలేఖనాలను పరిరక్షించాలి. ఇప్పటికే చిత్రలేఖనాల గుహ సమీపంలో 2 చోట్ల గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపారు. చూశారండి ఎంత ఆశ్చర్యంగా, అద్భుతంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, విజ్ఞానాన్ని సంపాదించాలి, వినోదాన్ని పొందాలి అనుకుంటే తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దాంతోపాటు కార్యక్రమాన్ని వీక్షించిన అనంతరం మీ అమూల్యమైన సలహాన్ని కానీ సూచనని కానీ మాకు అందిస్తారు కదా.